నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు ఆహ్, చాలామంది చెప్పుకోవాలంటే ఆహ్, ఏదైనా ఒక సిట్యుయేషన్ జరిగినప్పుడు చాలా లోగా అయిపోతూ ఉంటారు. అంటే మాకెప్పుడొస్తాయి మంచి రోజులు అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే మనకి మంచి రోజులు వస్తున్నాయి అన్నట్టు ఏమైనా సంకేతాలు అంటూ మనకు కనిపిస్తాయి అంటారా?
తప్పకుండా కనిపిస్తాయమ్మా. ఇవన్నీ కూడా శకున శాస్త్రం, అవన్నీ కూడా శాస్త్రం అని చెప్పి చాలా పెట్టారు మన సనాతన ధర్మంలో.
హ్మ్. హ్మ్.
కొన్ని పనులకు మనం వెళ్తున్నప్పుడు శకునం వచ్చిన దాన్ని బట్టి ఆటోమేటిక్గా కావాలని కాకపోయినా ఆ పని జరిగి తీరుతుంది అని నమ్ముతారు, అలాగే అవుతుంది.
హ్మ్.
అంటే ఏమిటి, శకునం ఎవరు మనకు ఎదురుపడతారో దాన్ని బట్టి మనకు ఆ రోజు మంచి పని అవడం కానీ, అట్లా ప్రతిదానికి ఒక సిగ్నిఫికెన్స్ అండ్ సంకేతం ఉంటుంది.
ఓకే.
అలాగే మంచి రోజులు వస్తున్నాయని చూపించడానికి కూడా సంకేతం ఏంటి అని మనకే కాదు, నారదుడికి డౌట్ వచ్చిందిట.
హుహు.
నారదుడికి డౌట్ వచ్చి విష్ణుమూర్తిని అడిగారట.
ఆ!
అడిగితే అప్పుడు ఆయన చెప్పారని పురాణంలో దీని అని కథలన్నీ ఉన్నాయని కూడా మనకి దీని పుట్టుపూర్వోత్తరాలు చూసుకున్నప్పుడు తెలుస్తుంది.
ఓకే.
సో అందులో ఏం చెప్పారంటే, ఇప్పుడు మనకి చెడ్డ ఉంటే ఇంట్లో ఎలా తెలుస్తుందో, ఒక చెడు వైబ్స్ ఉంటే ఎట్లా తెలుస్తుంది అనుకుంటున్నామో, మంచి జరగబోతోంది అనే ముందు కూడా మనకు కొన్ని సంకేతాలు అందుతాయి.
హుహు.
అంటే ఏమిటి, బ్రాహ్మీ ముహూర్తం చాలా విశేషమైందని చెప్పాం.
అవును.
బ్రాహ్మీ ముహూర్తంలో సడన్గా మెలకొస్తుంది. మనమేం అలారం పెట్టుకోము రెగ్యులర్గా, ఏదో ఒకరోజు కాదు, ఏమిటో మనం అలా అనుకోకుండా లేచినట్లు అయినా కూడా బ్రాహ్మీ ముహూర్తంలో మెలకు రావడం అంటే అది దేవతల కాలం, సాత్వికమైన time four to eight, పొద్దున ఫోర్ టు ఎయిట్, సాయంత్రం ఫోర్ టు ఎయిట్ సాత్వికమైన కాలం.
హుహు. హ్మ్. forty. ఓకే.
కాలాన్ని కూడా ఇరవై నాలుగు గంటల్ని ఎనిమిది ఎనిమిది గంటల కింద డివైడ్ చేస్తే సత్వరజస్తమో గుణాల కింద డివైడ్ చేశారు.
హుహు.
మనం పనిచేసే ఎనిమిది గంటలు కూడా మనకి రజోగుణం
హుహు. ఓకే.
పని, ఎందుకంటే పని చేయాలంటే యాక్షన్కి రజోగుణం కావాలి మనకి.
చేయాల్సిన సమయం.
నిద్రపోయేది తమో గుణం, రాత్రిపూట మనం నిద్రపోతాం, ప్రతి జీవికి కూడా రెస్ట్ అవసరం.
హ్మ్. ఓకే.
అలాగే ఏ ఏ టైంలో ఏంటని ఆ గుణాలు ఎనిమిది గంటల్ని నాలుగు పొద్దున నాలుగు సాయంత్రం కింద విభజించారు.
హుహు.
ఫోర్ టు ఎయిట్ పొద్దున బ్రాహ్మీ ముహూర్తం, అలాగే సాయంత్రం ఫోర్ టు ఎయిట్ కూడా దేవతాకాలం మంచిది.
ఓకే.
అందుకే అసలు సంధి వేళ మనం ఏమైనా చేసేటప్పుడు దేవుడి స్తోత్రాలు, దీపారాధన చేసుకోవడం అన్నీ కూడా చేస్తాం కదా.
హ్మ్. చేస్తూ ఉంటాము.
మిట్ట మధ్యాహ్నం అప్పుడంతా కూడా దేవుడికి సంబంధించినవి ఏం చెయ్యం, పితృకార్యాలు ఒకటే చేస్తాం మనం.
అవునండి.
మంచికి చెడుకి అదొక డిఫరెన్స్ ఉంది. అలా కాలానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది, ఏ కాలంలో ఏం పని చేయాలని.
హ్మ్.
ఈ బ్రాహ్మీ ముహూర్తంలో మెలకొచ్చిందంటే భగవంతుడు మనకి తెలియకుండానే మన్ని, ఓహో నువ్వు మంచి సాధనలో ఉండు, మంచి పనులు చేసుకొని పుణ్యం కోసం నువ్వు పాటుపడు అని మెలకు తెప్పిస్తున్నాడు మని ఆటోమేటిక్గా.
ఓకే. హ్మ్.
అలా వచ్చినప్పుట రిపీటెడ్గా అలా వస్తూ ఉంటే అదొక సంకేతం అంట, భగవంతుడు నాకు మేలు చేయబోతున్నానని సిగ్నల్ ఇచ్చారు, మెలకు తెప్పించారు నాకు అని.
హ్మ్.
మళ్ళీ పడుకోకుండా ఏం చేయాలి మనం, చక్కగా నారాయణమూర్తిని, విష్ణుమూర్తి ఇవన్నీ చెప్పారు కాబట్టి, ముఖ్యంగా ఆదిపరాశక్తి దేవతల్ని కూడా మూడు రూపాలుగా సృష్టించింది అంటారు, శక్తి రూపాల్ని చేసేసి ఆవిడ ఏం చేశారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ముగ్గురిని డివైడ్ చేశారు.
హ్మ్. హ్మ్.
బ్రహ్మేమో క్రియేషన్కి అధిపతి, విష్ణువేమో సస్టెనెన్స్కి అధిపతి, శివుడేమో లయానికి అధిపతి అన్నారు. మూడు డిపార్ట్మెంట్స్ ముగ్గురికి ఇచ్చారు.
హ్మ్. ఓకే.
ఇచ్చినప్పుడు విష్ణుమూర్తి మరి సస్టెనెన్స్ కదా, అంతా అలా కంటిన్యూ అవుతూ ఉండాలి, ఎప్పటికీ మంచిగా జరగాలి అంటే విష్ణుమూర్తి అనుగ్రహం ఉండాలి.
హ్మ్.
విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీ అనుగ్రహం ఉండాలి. మరి లక్ష్మీదేవి అనుగ్రహం అంటే ఓన్లీ డబ్బు కాదు, అన్ని ఫార్మ్స్ ఆఫ్ ఎనర్జీ లక్ష్మీనే.
అవును.
అంటే విద్య, వైద్యము, తర్వాత ఆరోగ్యము, మనకి సంతానము, ధైర్యము, అన్ని ఫార్మ్స్ ఆఫ్ ఎనర్జీ లక్ష్మి.
హ్మ్. ఇంకా ఆరోగ్యానికి అన్నీ. లక్ష్మి.
ఆవిడ అనుగ్రహం లేనిది మనం ఏం పని చేయలేం. ఇంక్లూడింగ్ విష్ణుమూర్తి మనకేమైనా ఇవ్వాలన్నా కూడా మరి ఆవిడ అనుగ్రహం ఉండాలి కదా మనకి, ఆయన ద్వారా ఇప్పించాలంటే.
అవును. ఉండాలి. హ్మ్.
అలా మనం అనుకున్నప్పుడు విష్ణుమూర్తి మనకి ఇదంతా ప్రేరకుడుగా మనని సస్టైన్ చేస్తున్నారు కాబట్టి పొద్దున బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తూనే నారాయణమూర్తి స్తుతి చేసుకుంటూ దండం పెట్టుకుని లేస్తే గనక ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, నారాయణ నారాయణ నారాయణ, ఏదో ఒకటి వాళ్ళకి ఏం నోటికి వస్తే అది అది అనుకుంటూ కనుక పక్క దిగి మామూలుగా వాళ్ళ రొటీన్ మొదలు పెట్టుకునే ముందర వాళ్ళ దైనందిక కార్యక్రమం చేసుకోవడం, ఇదొకటి మెలకు రావడం గురించి చెప్పేది.
హ్మ్. మంత్రం. హ్మ్.
తర్వాత ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా చాలా ఏ ఎటువంటి కారణం లేకపోయినా కూడా చాలా సంతోషంగా ఉండడం, గొడవలు కొట్లాట్లు లేకుండా, పసిపిల్లలు ఆరోగ్యంగా ఆనందంగా కేరింతలు కొడుతూ నవ్వుతూ ఉండడం.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఎప్పుడు ఏడుస్తోమని ఏడుస్తే దరిద్రదేవతున్నట్టు మనకి.
హుహు. పిల్లలు. ఓకే.
అలా లేకుండా వాళ్ళు మంచిగా నవ్వుతూ చక్కగా ఉండడం, ఆవు ఎదురుపడ్డం, మన ఇంటి ముందుకి ఎవరు పిలవకపోయినా ఆవు వచ్చి ఉంటూ ఉండడం, నుంచుంటుంది అక్కడ, మనకు తెలియదు, బయటికి వెళ్ళి చూస్తాం.
హ్మ్.
ఒకటి రెండు రోజులు ఉందనుకోండి, మనం చూడలేదనుకోండి, ఓకే ఓకే వస్తుంది కదా రోజు, కనీసం మన దగ్గర ఉన్నది ఏదో బెల్లమో ఒక ఆకుకూరో దాణా మన దగ్గర లేకపోయినా అది తినగలిగిన పదార్థాలు ఏమున్నాయో అవి చక్కగా దానికి పెట్టి ఒకసారి ఓహో లక్ష్మీ స్వరూపంగా ఆవు గోమాత మన ఇంటి ముందుకు వచ్చింది, ఇదేదో సంకేతం, నాకు నాకు మంచి జరగబోతోంది అని సంకేతం.
ఏదో ఒకటి. హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
అలా శకున శాస్త్రాలు కూడా మనకు ఆవు మన ఇంటి ముందుకు వస్తే కనుక చాలా మంచి జరుగుతుంది అని ఒక నమ్మకం.
హ్మ్.
అలాగే మనం ఏదన్నా ఖర్చుల్లో ఉండి లేకపోతే మనకు అవసరమై డబ్బు లేకపోయినా ఆటోమేటిక్గా ఏదో ఒక మూల నుంచి మనకి డబ్బు వచ్చేస్తూ ఉంటుంది. ఏదో ఎప్పటి నుంచో మనకు రావాల్సింది రావడం, ఏదో మెచ్యూర్ అవ్వడం, ఎవరో తీసుకున్నది మర్చిపోయి మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నాం అని చెప్పి రిటర్న్ చేయడం, అప్పు పుట్టడం.
ఓకే. హ్మ్.
అప్పు చేయడం తప్పని అందరికీ తెలుసు, కానీ అవసరమైనప్పుడు మరి అప్పు తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. అవసరం తప్పదు.
తీసుకున్నది అప్పు పుట్టడం, పుట్టినా మళ్ళీ ఆ చేసిన పని సక్సెస్ఫుల్గా అయ్యి మళ్ళీ మనం అప్పు తీర్చే స్థితిలో ఉండగలగడం, ఇలాంటి పనులన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
లేదు ఇంట్లోట పావురం ఎప్పుడూ కూడా గూడు పెట్టనీయకూడదు, పెట్టకూడదు కూడా ఇంట్లో, అది అరిష్టం.
అంటే ఇప్పుడు కొంతమంది ఇళ్లలో ఆహ్, గూట్లు పట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు.
అది పిచ్చిక కానీ పిల్లి పిల్లని పెట్టడం కానీ అయితే మంచి రోజులు వస్తున్నాయని అర్థం.
ఓకే.
అదే చెప్తున్నా, అందులో రెండు మంచి ఉన్నాయి, మంచి చెడు.
హ్మ్.
పావురాన్ని ఎప్పుడూ కూడా మనం ఇంట్లో గూడు పెట్టుకోనియకూడదు.
ఓకే.
దాని దాణా వేయడం అన్నీ కూడా ఈ మధ్య చాలా ఎక్కువైపోయింది అందరూ. అది అసలు దానివల్ల బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎన్విరాన్మెంట్కి వాటి అసలు మంచిది కాదు, మల్టిప్లై అయిపోతూ ఉంటాయి. అసలు పావురాలను అంత ఇదిగా ఇది చేయకూడదు.
నో.
అది ఎక్కడి నుంచి వచ్చిందో ఆ కల్చర్ నాకు తెలీదు. చాలా రోజుల నుంచి కూడా అన్య మతస్థులు బయట దేశాల నుంచి కూడా అది మన దగ్గర అలవాటైనట్టుగా నేను గ్రహిస్తున్నాను. చాలా రకాలు చూసినప్పుడు వాళ్ళ అలవాట్లు అవి, దానికి ఇలాగా గింజలేయడం అవన్నీ, అది మల్టిప్లై అయిపోవడం, దానివల్ల చాలా రకాలైన సమస్యలు బ్రీదింగ్ ప్రాబ్లమ్స్తో కూడా సఫర్ అవుతున్నారు.
హుహుహు. వేయడం. అవును. హుహుహు.
దాని రెట్టలు ఇంట్లో పడినా కూడా చిన్నపిల్లలు కూడా మంచిది కాదు ఆరోగ్యంకి అని చెప్తారు.
ఓకే.
అది ఆ గాలి పీలిస్తే బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
అందుకని పావురాల్ని మనం అసలు ఎంటర్టైన్ చేయకూడదు. అదే మనకి పిచ్చుకలు గూడు కట్టుకున్నా, పిల్లి పిల్లని పెట్టినా మంచి రోజులు వస్తున్నాయని సంకేతం అంట. దాన్ని తోలేయడం అలాంటివి చేయకూడదు. కొంచెం అది ఎగిరే స్టేజ్ వచ్చాక అదే వెళ్ళిపోతుంది గూడు.
అవును. ఏడిల్లు మారుతుందని అంటూ ఉంటారు పిల్లికి సంబంధించి.
పిల్లి అయితే ఆ పిచ్చుక కూడా అంతే, అది కొంచెం దానికి ఎగిరే దీని వరకు అది వచ్చి పెట్టడం, అక్కడ గుడ్డును పెట్టడం, దాని నుంచి ఇది చేయడం వరకు ఉంటుంది. తీయకూడదు.
ఓకే.
తీయకుండా అది చక్కగా దానికి ఎగిరే శక్తి వచ్చి ఆ పిల్ల కనుక కొంచెం రోజులు అయ్యాక అదే ఎగిరిపోతుంది.
అవును.
అంతవరకు మనం దాన్ని ఏమి చేయకుండా ఉంటే చాలన్నమాట. అదేం మనకి హామ్ చేయదు. ఇవన్నీ కొన్ని లక్షణాలు చెప్తారు. అలాగే చిన్నపిల్లలు ఎవరైనా మనకి అనుకోకుండా ఎదురుపడినప్పుడు బ్రాహ్మలు, ఇద్దరు బ్రాహ్మలు ఎదురుపడ్డం, ఒంటి బ్రాహ్మడు ఎదురుపడకూడదు అంటారు. ఇద్దరు బ్రాహ్మలు మనం ఏదైనా ముఖ్యమైన పని మీద ఎదురుపడుతున్నాం, లేకపోతే మనం ఎక్కడికైనా వెళ్తున్నాం, చక్కగా పండితులో మంచి సువాసినియో లేకపోతే మంచి బ్రాహ్మలో మన ఇంటికి రావడం, ఓహో మంచి వీళ్ళు వేద పండితులు ఇలాంటి వాళ్ళు మన ఇంటికి వచ్చారు, మంచి ఏదో జరగబోతోందని సంకేతం అనమాట. తర్వాత ఎవరైనా మనకి అడగకుండానే భోజన పదార్థాలు అలాంటివి తినండి అని చెప్పి పెట్టడం, మనకేదైనా ఇలాంటివి ఓహో అంటే ఎప్పుడు వద్దనకూడదు. ఎవరైనా అలా పెట్టినప్పుడు అప్పుడు మీరు తినగలిగిన స్థితిలో లేకపోయినా, ఇప్పుడు సపోజ్ కొంతమంది కొన్ని రోజులు ఫాస్ట్ ఉంటారు, అప్పుడు పెట్టంగానే వాళ్ళు తినే పరిస్థితి ఉండదు, కానీ తీసుకోవాలి తీసుకోవాలి తీసుకుని మీరు మీరు తర్వాత తినండి, సాయంత్రం తినేటైతే ఇంటికి వెళ్ళి తినండి, సాయంత్రం తినండి, బ్యాగ్లో పెట్టుకోండి.
వద్దండి.
ఎప్పుడూ కూడా భోజనాన్ని ఇలా ఎవరైనా ఆఫర్ చేస్తున్న దీన్ని బ్లెస్సింగ్స్ని వద్దనకూడదు వద్దనకూడదు, ఓపెన్గా తీసుకోవాలన్నమాట.
వద్దనద్దు.
అలా ఎవరైనా మనకు అయాచితంగా ఆ టైంకి మన భోజనం టైంకి కాకపోయినా అలా వచ్చినప్పుడు ఎదురుపడినప్పుడు ఇదిగోండి అని కొంతమంది తెలియని వాళ్ళు ప్రసాదాలు ఇవ్వడం, స్వీట్ ఇవ్వడం చేతిలో జరుగుతూ ఉంటుంది, పువ్వు ఇవ్వడం తీసుకోవడమే.
కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది.
తర్వాత దేవుడి పటాల నుంచి కూడా పూలు రాలుతూ ఉంటాయమ్మా.
అవును.
చాలామందికి అది చాలా అనుభవం. అది అదేంటంటే అలా రాలినప్పుడు కూడా మనకు మంచి రోజులు రాబోతున్నాయి, నీ కోరిక తీరబోతోంది అని చెప్పి భగవంతుడు సిగ్నిఫై చేసినట్టు అని చెప్తారు.
అంతే. అది అలా అంటారు.
పువ్వు రాలడం, ఇట్లా కొన్ని సంకేతాలు ఉంటాయి. ఈ సంకేతాలను గ్రహించుకుని మనం ధైర్యం తెచ్చుకోవడానికి ఉపయోగపడతాయి. అలా అని ఏం పని చేయకుండా కూర్చుంటే మనం అనుకున్న పనులు పని మనం పని కష్టపడకుండా ఎలాగా రిజల్ట్స్ వస్తాయి? అలా కూర్చోకూడదు, ప్రయత్నం చేయాలి.
మన ప్రయత్నం మనం చేయాలి.
తామసికంగా ఊరికే కూర్చోకుండా మనకు ఒక ఉత్సాహం ఇస్తాయి ఇలాంటి సిగ్నల్స్.
అవును.
మనకి జరిగినప్పుడు ఏమవుతుందంటే, ఓహో నేను చేస్తున్న పని, తలపెట్టబోతున్న పని నాకు మంచి రిజల్ట్స్ ఇస్తుందనే సంకేతాలు కనిపిస్తున్నాయి, ఇంకా మంచిగా నేను కష్టపడి పని చేసుకోవాలి అని ఒక ఉత్సాహంతో, రెట్టించిన ఉత్సాహంతో పనిచేసుకునే అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేస్తారండి. ధన్యవాదాలు.